నేను ఇలాగే ఉంటా, ఇస్తారా ఇవ్వండి, లేదా నాదే ఆఖరి శవం కావాలి తెలంగాణకి అని చావబోతుంటే రేపు అక్కడ ఊరికనే ఎవరు ఇవ్వలా, ఊరికనే ఏ కాంగ్రెస్ బీజేపీ ఇవ్వలా, ఉత్సపడిపోయింది ఒక్కొక్కడికి. కేసీఆర్ కనుక ఇక్కడ తెలంగాణ బిడ్డలు ఎట్టవుతారంటే ఒక్కొక్కడు ఒకటి దివిటి ఆ ఉత్సకి ఇప్పుడు ఇచ్చారు. ఊరికి ఇవ్వలా కేసీఆర్కి.
అందుకే తెలివుండా టీఆర్ఎస్ పార్టీ పెట్టేటోడే కాదు అని చెప్పి కొంతమంది సగం మెదడు సన్నాసులు మాట్లాడుతూ ఉంటారు కదా. అయితే అరే కేసీఆర్ టీఆర్ఎస్ పార్టీ పెట్టిన తర్వాత ఎంపీగా గెలిచిన తర్వాత కేసీఆర్ కి కేంద్ర మంత్రి పదవి కూడా వచ్చింది. మరి తెలంగాణ రాష్ట్రం కోసం కేసీఆర్ ఆ కేంద్ర మంత్రి పదవిని కూడా జాడిచ్చి తన్ని తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడిండు కదరా. కేంద్ర మంత్రి పదవినే వదిలిపెట్టిన కేసీఆర్ ఆఫ్టర్ ఆల్ చంద్రబాబు నాయుడు ఇచ్చే బోడి మంత్రి పదవి కోసం ఆగేటోడా? ఆగేటోడు కాదు కదా. అందుకే తెలివి ఉండాలి, తెలివి ఉంటే ఆలోచన ఉంటది, లేకపోతే.